హాయ్ ఫ్రెండ్స్, చాలామంది కటింగ్ చేసేవాళ్ళు టేపు ఇలానే ఎందుకు వేసుకుంటారు, ఊకే ప్రతిసారి టేప్ వేసుకోవాలనా? నాకైతే ఇప్పుడే చిన్న గుర్తుకొచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాం. మేము కూడా ఫస్ట్ రాగానే టేప్ వేసేసుకుంటాం. ఎందుకు వేసుకుంటారక్క ఊకే టేపు, కంపల్సరీ అవసరమా అని అనుకుంటారు కదా చూసేవాళ్ళు కొంతమంది. చాలామంది ఉంటారు ఊకే మీ టేప్ మెడలోనే వేసుకుంటుంది ఎంతో కుట్టినట్టు అని అంటారు కదా. అలా కాదండి, టేపు మెడలో వేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది, చాలా ఫాస్ట్ కుట్టేవాళ్ళు మాస్టర్స్, అందుకే మాకు కూడా అలవాటు అయిపోతుంది. ఇది మళ్ళీ రైట్ సైడ్ అనేది 1 2 3 ఇలాగ వచ్చే విధంగా రైట్ సైడ్ వేసుకోవాలి, లెఫ్ట్ సైడ్ అనేది ఇది వేసుకోవాలి. ఎందుకంటే రైట్ సైడ్ కొంచెం ఎక్కువ ఉంచుకొని ఇలాగ పెట్టడం వల్ల మనకి ఈజీగా టేప్ వేసుకొని పెట్టడం వల్ల మళ్ళీ ఇలాగ వదిలేయచ్చు, దాన్ని మళ్ళీ ఎక్కడుందో వెతుక్కోకుండా మళ్ళీ ఇలాగ వెళ్ళిపోతుంది అన్నట్టు. చాలా వాటికి టేప్ యూజ్ అవుతుంది కదా, కుట్టేటప్పుడు కూడా సైడ్ కుట్లు ఎంత వేయాలన్నా ఏది ఎంత వేయాలన్నా చూడ, అందుకే టేప్ ఇలా వేసుకుంటాము. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి నాకు, టేప్ ఎందుకు వేసుకుంటున్నారు, వేసుకోవాలా వద్దా, మరి ఇలా వేసుకుంటే బెనిఫిట్ అయినా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.